Hello everyone, welcome to Thalimpu Studios trailer reviews. ఇవాళ మనం ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ బ్యానర్ మీద కె నిరంజన్ రెడ్డి ప్రొడ్యూసర్గా ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో రిలీజ్ అవుతున్న హనుమాన్ సినిమా ట్రైలర్ గురించి మాట్లాడుకుందాం. ఇవాళ రిలీజ్ అయింది ఆ ట్రైలరు. అసలు ప్రశాంత్ వర్మని ఎంత పొగిడినా తక్కువే అండి. ఎందుకంటే అతను అతని కెరీర్ స్టార్ట్ అయిన విధానంలో అతను కూడా పెద్ద హీరోని పట్టుకొని కథలు చెప్పుకొని సినిమాలు చేసుకుంటూ వెళ్ళిపోయి ఉండొచ్చు. అలా కాకుండా నాకంటూ ఒక ఈ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ లేకపోతే ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో నాకంటూ ఒక పేజ్ ఉండాలి, నేనంటూ ఒక మార్క్ క్రియేట్ చేయాలని అతను స్టోరీస్ చెప్తున్న విధానం, అతను సినిమాలు చేస్తున్న విధానం చాలా నిజంగా అప్రిషియేట్ చేయాలండి ఆయన్ని. తెలుగు సినిమాని రాజమౌళి గారు వాళ్ళందరూ ఎంత పుష్ చేసి ఎక్కడికి తీసుకెళ్తున్నారో, ప్రశాంత్ వర్మ కూడా అంత బడ్జెట్ కాకపోయినా తక్కువ బడ్జెట్లో కూడా ఇలాంటి సినిమా చేయొచ్చు. మర్చిపోయిన మన ఇండియన్ కామిక్స్ని, మన ఇండియన్ సూపర్ హీరోస్ని అతను తీసుకొచ్చి అతను చేస్తున్న కొత్త ప్రయత్నం, ముఖ్యంగా నైంటీస్ కిడ్స్ తర్వాత ఎయిటీ సెవెన్ ఎయిటీ ఫైవ్ తర్వాత తర్వాత వచ్చిన జనరేషను అప్ టు నైంటీస్ మధ్యలో టీవీలో ఎంజాయ్ చేసిన శక్తిమాను ఇలాంటి ఒక దానికి ఇంకా వాటిని చూసి ఇంగ్లీష్ ఫిలిమ్స్ చూసి వీటన్నింటిని చూసి ఇదైన ఒక ఒక అతను ఎంత బాగా డిజైన్ చేస్తున్నాడంటే సినిమాని. దీంట్లో ఆయన పెట్టిన బడ్జెట్కి ఆ విజువల్స్ ఒక ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ ఒక సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ టీవీలో చూస్తేనే అబ్బా అని ఉంది. థియేటర్లో ఇంకా బాగుంటుంది, ఇంకా మంచి ఎక్స్పీరియన్స్ వస్తుందని నాకు అనిపిస్తుంది. ఆ నది మీద అలా వెళ్ళేటప్పటికి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చూపించిన విధానం అయితేనేమి, చిరుతపులి షార్ట్స్, లాస్ట్లో వచ్చిన tiger shots, fight shots. Teja Sajja కూడా చైల్డ్ చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ స్టార్ట్ చేశాడు అతను. కానీ ఈ సినిమాలో బాగా అనిపిస్తున్నాడు నిజంగానే. ఒక ఒక టీన్స్ మరి ఒక ఎయిటీన్ నైన్టీన్ అలాంటి ఏజ్ గ్రూప్లో ఉండే ఒక అబ్బాయికి సూపర్ పవర్స్ వస్తే అతను ఒక ఒక విలన్ని ఎదుర్కొంటే, ఒక క్రూరమైన ఒక ప్రపంచ వినాశనాన్ని కోరుకునే ఒక విలన్ని ఎదుర్కొంటే ఎలా ఉంటుంది అనే ఒక కథ అసలు ఎంత బాగా విజువల్గా గ్రాఫిక్స్లో తీసుకొచ్చారంటే షార్ట్ టైంలో ఎక్కువ బడ్జెట్లో, అంటే కంపేర్ పెద్ద బడ్జెటే, ఇప్పుడు పెద్ద పెద్ద సినిమాలు చేస్తున్న బడ్జెట్తో పోలిస్తే తక్కువే, అలాంటి ఒక బడ్జెట్లో ఇలాంటి ఒక అవుట్పుట్ విత్ అదిరిపోయే విజువల్స్లో గ్లోబల్ మార్కెట్ని టచ్ చేస్తున్నాడండి ఆయన ఈ సినిమాతో. చైనీస్, జాపనీస్లో కూడా రిలీజ్ అవుతుంది సినిమా. ట్రైలర్ లాస్ట్లో టెక్స్ట్లు అన్నీ వేస్తుంటాయి. నిజంగా నాకు చాలా ఇది అనిపించింది. ప్రశాంత్ వర్మని ఎంత పొగిడినా తక్కువే. ఈ ట్రైలర్ చూసిన తర్వాత లాస్ట్లో హనుమాన్ షాటు, ఆ జై శ్రీరామ్ అని అరిచే షాటు, లాస్ట్లో హనుమాన్ ఆ ఐస్ అంతా పగిలిపోయి లోపల నుంచి వచ్చే ఆ హనుమంతుడి షాటు అది చూసినప్పుడు వా అసలు మామూలుగా లేదనిపించింది నాకైతే.
అంటే నాకేమనిపించిందంటే ఆ హనుమంతుడి ప్లేస్లో చిరంజీవి గారు ఉండి అది అది పగిలి లోపల హనుమంతుడిలాగా చిరంజీవి గారు లేసేస్తే ఎలా ఉంటుంది అని నాకు అనిపించింది. అలా జరగదు, ఆయన లేరు ఈ సినిమాలో. అలా జరిగితే బాగుండు అనిపించింది. ట్రైలర్ చాలా చాలా మూమెంట్స్ గూస్ బంప్ తెప్పించాయి. కొడితే చందం చంద్రుల్లో చూపిస్తుంటాడు ఇట్లా ఒక లోయలో కొడితే తను అలా ఎగిరి నీళ్ళలో పడే షాట్స్ నాకు చాలా గొప్పగా అనిపించిందండి. ఒక చిన్న ఆర్టిస్టులతో చేస్తున్న సినిమాలో ఇలాంటి ఒక విజువల్స్, తర్వాత లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఎంతో ఎక్కడ ప్రాబ్లం ఉంటుందో అక్కడ హనుమ ఉంటాడు, ఎక్కడ హనుమ ఉంటుందో అక్కడ విజయం ఉంటుంది అనే ఒక డైలాగ్ మీద ట్రైలర్ ఓపెన్ చేసినప్పుడు నీళ్ళ లోపలికి వెళ్ళి ముత్తిపు ఆల్చిప్పలో నుంచి ఒక వెలుగు, అసలు చాలా మంచి ట్రైలర్ అండి. చాలా దగ్గర గూస్ బంప్స్ వచ్చింది. తెలుగులో ఇట్లాంటి ట్రైలర్ చూసి నిజంగా మనం ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. దీన్ని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఈ ట్రైలర్ చూసి మీ మీ ఒపీనియన్స్ మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి ఒక సినిమా కోసం తెలుగు సినిమా ఆడియన్స్ ఎదురు చూస్తున్నారు. We love cinema. జనవరి పన్నెండున రిలీజ్ అవుతున్న హనుమాన్ బ్లాక్ బస్టర్ చేద్దాం. జై శ్రీరామ్. We love cinema. Signing off, Kala Sandeep, Thalimpu studio. Please like, share and subscribe.